పద్మావతి నగర్లో సలీం నగర్ వద్ద బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేస్తే మేము సహించే ప్రసక్తే లేదని ముస్లిం సంఘాలు నిరసన వ్యక్తం చేశారు. నంద్యాల పట్టణంలోని ప్రధానమైన పద్మావతి నగర్ మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా ఉన్న అబ్దుల్ కలాం ఆజాద్ స్తూపం సమీపంలో బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేయడం భావ్యం కాదని, అక్కడ చుట్టుపక్కల ప్రైవేటు హాస్పిటల్స్ ఉన్నాయని, ఈ ప్రాంతంలో బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేస్తే సహించే ప్రసక్తే లేదని ముస్లిం నాయకులు రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేశారు. ఎక్సైజ్ అధికారులు బార్ అండ్ రెస్టారెంట్పై ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకోవాలని ముస్లిం జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజు నిరసన చేయడం జరిగిందని, ఇక్కడ ప్రతిరోజు మహిళలు ప్రశాంతంగా రోడ్డుపై వెళ్తున్నారని, బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేస్తే గొడవలకు తావిస్తాయని అధికారులకు గమనించి ఏర్పాటు చేయకుండా చూడాలని తెలిపారు.
यहाँ जमा हुए हैं एक मुद्दे पर। हमारे सलीम नगर में हर किस्म के गरीब ख़ानदान और लोग रहा करते हैं और सबसे ज़्यादा यहाँ हॉस्पिटल हैं, स्कूल्स हैं, म्युनिसिपल ऑफिस है और अक्सर लोग रातों में दस बजे, बारह बजे, एक बजे यहाँ ट्रैवल।
ఈరోజు ముస్- ఇక్కడ సలీం నగర్ వాసులంతా, ఇక్కడ పెద్దవాళ్ళంతా కలవడం జరిగింది. విషయం ఏమంటే, ఇప్పుడు ఏదైతే మీరు వీడియోలో చూశారో ఆ ప్రాంతంలో ఒక బార్ అండ్ రెస్టారెంట్ తెరవబోతున్నారు అనే విషయం మాకు తెలిసింది. ఈ ప్రాంతం అంతా చాలా శాంతియుతంగా ఆడవాళ్ళు, పిల్లలు, ఇక్కడ స్కూళ్ళు, ఆ తర్వాత మెయిన్ గా నంద్యాల పురపాలక సంస్థ, ఆ తర్వాత హాస్పిటల్స్, బ్యాంక్స్ ఇవన్నీ ఉన్నాయి. రాత్రిపూట ఆ, వేళ కాని వేళల్లో ఆడవాళ్ళు, పిల్లలు ఆ, ఇతర ప్రాంతాల నుంచి, మద్రాసు, చెన్నై ఇటువంటి దూర ప్రాంతాల నుంచి బస్సులు వచ్చి ఇక్కడ ఆగుతాయి. అందరు ఇక్కడి నుంచి ఇక్కడి నుంచే ఆటోలు పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇటువంటి ప్రదేశంలో బార్ అండ్ రెస్టారెంట్ కు పర్మిషన్ ఇస్తే ఇది చాలా అశాంతికి గురవుతుంది, ఇక్కడ ఉద్రిక్తతలు ఏర్పడతాయి. కాబట్టి మేము దయచేసి ప్రభుత్వం వారిని, ముఖ్యంగా ఎక్సైజ్ వారిని, ఆ మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారిని, ఆ తర్వాత ఎస్పీ గారిని మేము విన్నవించుకుంటున్నాము, కలెక్టర్ గారిని, ఈ విషయాన్ని ఇంకొకసారి ఆలోచించి దీన్ని దీనికి పర్మిషన్ ఇవ్వకూడదని మేము అబ్జెక్షన్ చేస్తున్నాము. వాళ్ళు ఇతర వేరే ఏదైనా ప్రాంతంలో వాళ్ళ పర్మిషన్ పెట్టుకొని వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ ఈ ప్రాంతం వద్దు, వేరే ప్రాంతంలో పెట్టుకోమని మేము ప్రభుత్వం వారిని కోరుతున్నాము. జై హింద్.
నంద్యాల పట్టణ ప్రజలకు, సలీంనగర్ ప్రజలకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు మా వార్డులో సమస్య వచ్చింది. ఈ వార్డులో దాదాపుగా నాలుగు వేల జనాభా. ఇది ఇది అందరూ మనం అందరం పార్టీలకు అతీతంగా అందరూ అన్నాదమ్ములుగా కలిసిమెలిసి ఉండే సలీంనగర్ లో ఈరోజు బార్ అండ్ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. మేము అందరికీ అధికారులకు, కమిషనర్ గారికి, ఎస్పీ గారికి, ఎక్సైజ్ అధికారులకు, అదేకాక నంద్యాల మినిస్టర్ గారు ఫారూక్ గారికి, అదేవిధంగా ఫిరోజ్ అన్న గారికి అందరికీ కోరడం ఒకటే అన్న, ఈ సలీం నగర్ లో ఏదైతే బార్ అండ్ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే దానికి పర్మిషన్ ఇవ్వకుండా మరొక చోట ఇవ్వాలని మీ అందరికీ నేను ప్రత్యేకంగా అదే కోరుకుంటున్నాను. అదే విధంగా మున్సిపల్ ఆఫీస్ ఉంది ఇక్కడనే. ఇక్కడ మంచి మంచి మల్టీ స్పెషాలిటీ మంచి మల్టిపుల్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక్కడ మినారా కాడ ఉండడం జరిగింది. రాత్రిపూట పగలు మార్నింగ్ ఇక్కడ మంచి మంచి ఆ అంత అఫీషియల్ గా వచ్చి వాకింగ్ చేయడం జరుగుతుంది. అందరికీ దృష్టిలో పెట్టుకొని ఏమి మా మార్నింగ్ పూట మనకు స్కూల్ కి ఇబ్బంది అవుతుంది, సాయంత్రం పూట మనకు స్కూల్ కి ఇబ్బంది, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఈ బార్ అండ్ రెస్టారెంట్ కు మీరు క్యాన్సిల్ చేయడం అని అదే అదే కోరుతున్నాను. ఫిరోజ్ అన్న గారికి, ఫారూక్ అన్న గారికి, కమిషనర్ గారికి, ఎస్పీ గారికి, ఎక్సైజ్ మేడం గారికి అందరికి కోరుకుంటూ మేము.
అందరికీ నమస్కారం. సలీంనగర్ లో ఎప్పుడు లేకుండా బారు ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు. ఇక్కడ అన్ని హాస్పిటళ్ళు, స్కూళ్ళు, మసీద్లు ఇలా ఉన్న చోట ఈ పర్మిషన్ ఇవ్వడము మా ఏరియా ప్రజలకి చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మినిస్టర్ గారు, ఫిరోజ్ అన్న వీళ్ళంతా కృషి చేసి ఇది ఇక్కడ లేకుండా వేరే ప్రాంతంలో పెట్టాలని ఈ వార్డు ప్రజలందరూ ఒకే మాట మీద వచ్చి నిలబడి ఇది పార్టీలకి అతీతంగా అందరు కలిసి వచ్చి పోరాడుతున్నాము. దయచేసి మీరు ఇది ఒక్కటి మా తరపు నుండి రిక్వెస్ట్ గా మీకు అడుగుతున్నది, ఇక్కడ బార్ వద్దు, రెస్టారెంట్లు వద్దు, ప్రశాంతంగా బతుకుతున్నారు. బార్ పెడితే డైలీ ఒక గొడవలు, డైలీ తాగి ఎవడో ఒకడో వస్తుంటాడు, ఇక్కడనే డైలీ ఏదో పంచాయతీ ఉంటది. అసలే ఈ ఏరియాలో ప్రశాంతంగా, పైగా ఎక్కువ మినారా ముస్లిమ్స్ ఒక స్తూపం ఉంది నంద్యాలలో. ఏదన్నా ఏరియా ఉందంటే ఇదే, దాని పక్కనే బార్ పెట్టడము చాలా బాధాకరంగా ఉంది మనకి. మీరు ఎలాగైనా దీన్ని ఆపాలని మా ఏరియా ప్రజల తరపు నుండి మిమ్మల్ని గట్టిగా కోరుకుంటున్నాం.
ఈ అవకాశం ఇచ్చినందుకు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.